Hi friends, welcome to my channel. నా పేరు Rajeshwari. నా ఛానల్ని ఫస్ట్ ఎవరైనా చూసేవాళ్ళుగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే బట్టలు తెచ్చినాను. ఎవరికంటే మాకు ఆడపిల్లలు లేరు కాబట్టి ఇది వచ్చి మా చెల్లెలి కూతురికి అన్నమాట. ఆ పాపకి ఏడు సంవత్సరాలు ఈ ఫ్రాక్ అయితే తెచ్చినాను. అలాగే ఇది వచ్చి మా తమ్ముడు కూతురికి, చిన్న పాప అన్నమాట, రెండు సంవత్సరాలు, ఆ పాపకి తెచ్చినాను ఫ్రాకు. ఇది వచ్చి ఇంకొక పాపకి, మా తమ్ముడు కూతురికి ఇద్దరు అమ్మాయిలు. ఇది వచ్చి పెద్ద అమ్మాయికి అన్నమాట, పేరు మాల్విక. ఆ పాపకి దానికైతే ఈ విధంగా ప్యాంటు, దీనికి ప్యాంట్ అయితే ఇచ్చినారు, బాగుంది. ఇక్కడ కొత్తగా మా ఊళ్ళో అయితే హోల్సేల్ షాప్ అన్నమాట, కొత్తగా పెట్టినారు. అక్కడైతే పోయి తీసుకొచ్చినాను. మాకు అమ్మాయిలు లేరు కాబట్టి ఈ విధంగా తీసుకొని వచ్చినాను ఫ్రెండ్స్. బాగుందా ఈ బట్టలు అయితే తెచ్చినాను అనమాట. నాకైతే బాగా నచ్చింది. మాకు ఆడపిల్లలు లేరు కాబట్టి వాళ్ళకి ఎందుకు తీసుకోవాలనిపించింది, అందుకే తీసుకొచ్చినాను. ఇదిగో ఈ ఫ్రాక్ అయితే ఇంకా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇక్కడ పెద్ద పువ్వు వచ్చింది, ఇక్కడ డిజైన్ బాగుంది, చూడండి ఎంత బాగుందో చూసేకి. ఇది కూడా బాగుంది. ఇదైతే సింపుల్గా ఉంది. అమ్మాయికి ఏడేండ్లు కాబట్టి మాత్రం ఫ్రాక్ తీసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, దీపావళి కాబట్టి తీసుకొచ్చినాను. నువ్వు వాళ్ళైతే ఊర్లో ఉంటారు, ఊరికి వెళ్ళాలి, ఊరికి వెళ్ళి ఇచ్చేసి రావాలి. ఎప్పుడో ఒక రోజు వీలు చూసుకొని సండే టైంలో అలాంటి టైంలో పోయి ఇచ్చేసి రావాలి. ఎందుకంటే మేము పనికి వెళ్ళిపోతాము, ఇంటి దగ్గర ఉండము కాబట్టి మాకు టైం ఉండదు పోయేకి. కాబట్టి ఎప్పుడన్నా వీలు చూసుకొని పోయి పిల్లలకి ఇచ్చేసి అయితే రావాలి. చాలా దూరము, మేమైతే టౌన్లో ఉంటాం కాబట్టి వాళ్ళు మా ఊళ్ళో ఉంటారు. కాబట్టి ఎప్పుడన్నా వీలు చూసుకొని పోయి ఇచ్చేసి రావాలనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.